వర్షాకాలంలో నగర ప్రజలకు ఎలాంటి సమస్యలు తలెత్తకుండా అన్ని శాఖల సమన్వయంతో ముందస్తు ఏర్పాట్లు చేయాలని జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్.వి. కర్ణన్ పేర్కొన్నారు. శుక్రవారం జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో మాన్సూన్కు సంబంధించి ముందస్తు ఏర్పాట్లపై జీహెచ్ఎంసీ ఇంజనీరింగ్ విభాగం అధికారులు, ట్రాఫిక్ పోలీసులు ఉన్నతాధికారులు, జోనల్ కమిషనర్లతో కమిషనర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ మాన్సూన్ సీజన్లో నగర ప్రజలు ఎలాంటి అసౌకర్యాలకు గురికాకుండా సమర్థవంతమైన సేవలను అందించాలని, అన్ని శాఖల సమన్వయంతో ముందస్తు చర్యలు చేపట్టాలని వీరు సూచించారు.